హాయ్ అండి, welcome back to Mana tailors. ఇప్పుడు డబల్ పాదం మీద థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలో చూద్దాము. ముందు సూదిని పాదంలో దింపి తర్వాత ఆ స్క్రూ డ్రైవర్ పెట్టి ఆ స్క్రూ దగ్గర పాదాన్ని రైట్ సైడ్ ఇలా అంటూ ఉండాలన్నమాట. ఆ లాగడం వల్ల ఆ పాదం అనేది పక్కకు జరుగుతుంది. సూది అలానే ఉంటుంది కదా, ఆ సూదికి లెఫ్ట్ సైడ్ స్పేస్ ఉండదు, పాదాన్ని ఆనుకొని ఉంటుంది. రైట్ సైడ్ మాత్రం చిన్న గ్యాప్ అనేది వస్తుంది. ఆ గ్యాప్లో మనం థ్రెడ్ పైపింగ్ చేసుకోవాలన్నమాట. ఈ థ్రెడ్ పైపింగ్ ఆ గ్యాప్ ఎంత ఉందో చూసి సన్న థ్రెడ్ అయితే సన్న తెచ్చుకోండి. అలా సన్న తెచ్చుకొని మన ఆ గ్యాప్లో అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం కుట్టాలన్నమాట. అలా కుట్టడం వల్ల చాలా సన్నగా వస్తుంది. మనం స్టార్ట్ చేసిన తర్వాత మన కుట్టంగా వెనక్కి వచ్చింది కదా క్లాత్, దాన్ని కొంచెం లాగుతూ చిన్న చిన్నగా ఇది కూడా కుట్టుకుంటూ ఆ కరెక్ట్గా ఆ థ్రెడ్ కరెక్ట్గా పడుతుందో లేదో చూసుకుంటూ మనం జాగ్రత్తగా కుట్టుకుంటే కనుక డబల్ పాదం థ్రెడ్ చాలా నీట్గా వస్తుంది సింగిల్ పాదం థ్రెడ్ కంటే. చూడండి, వీడియోలో చూపించినట్టు చిన్నగా లాగుతూ ఉండండి. ఓ చేత్తో ఓ చేత్తో దీని థ్రెడ్ పైపింగ్ని ఇలా పంపిస్తూ ఉండండి. సింగి డబల్ పాదం మీద థ్రెడ్ పైపింగ్కి సింగిల్ పాదం మీద థ్రెడ్ పైపింగ్కి మీరు డిఫరెన్స్ చాలా తెలుస్తుంది. సింగిల్ పాదం మీద థ్రెడ్ పైపింగ్ కంటే డబల్ పాదం మీద ఉన్న థ్రెడ్ పైపింగ్ చాలా సన్నగా వస్తుంది. మీకు బ్లౌజ్కి వేసినా కానీ ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, అలా చిన్నగా లాగుతూ ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి, ఇప్పుడు బయటకు వచ్చేసాను. ఇప్పుడు ఈ థ్రెడ్ పైపింగ్ చూడండి ఎలా వచ్చిందో, చాలా సన్నగా వచ్చింది. మీకు అర్థం కావడం కోసం నేను ఆపోజిట్ కలర్ దారం వేశాను. చూడండి ఎంత సన్నగా ఉందో, మీరు అబ్జర్వ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్.